అదే చేతి.
అయితే మనకు పలాసలో ఉన్న చిన్న తిరుపతి మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కాశీబుగ్గ ఫ్రెండ్స్. ఇది కాశీబుగ్గలోని పెట్రోల్ బంక్ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శివలింగం. ఫ్రెండ్స్, ఈ వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కనుక పలాస వస్తే మాత్రం ఖచ్చితంగా మాత్రము ఈ టెంపుల్కి అయితే రండి ఫ్రెండ్స్. ఇది ఇది కాశీబుగ్గ పెట్రోల్ బంక్ దగ్గర ఫ్రెండ్స్. ఇది చిన్న తిరుపతి అంటే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్.